Hi, hello, welcome to our favourite favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లేటెస్ట్గా వచ్చిన ఐఓఎస్ ట్వంటీ సిక్స్ ఫీచర్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఐఓఎస్ ట్వంటీ సిక్స్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ అయితే మనకి రావడం జరిగింది. సో అవన్నీ వన్ బై వన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ అన్నిటికంటే ఈ వీడియోలో చివరిలో వచ్చే ఆడియో క్లిప్ వినండి అండ్ ఆ క్వాలిటీ ఎలా ఉందో మన కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ సెట్టింగ్స్ ఓపెన్ చేద్దాం, because iOS version check చేయాలి కదా.
Settings. One new item.
సో చూద్దాం.
Control center. Button. Action button. Uh, general.
Okay, let's go to open settings. Already open చేశాను. ఇక్కడ మనం general,
General. Heading. Manage your overall set. About.
About,
Button. Name. Satyanarayana iPhone.
Okay
Button. iOS version twenty-six point zero.
చూసారు కదా, iOS version twenty six point zero just few days బ్యాకే మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది.
Button.
ఇప్పుడు నేను బ్యాక్ వెళ్తున్నాను.
General. Back button. About.
Okay, ఇప్పుడు ఇందులో మనం First
Button. Settings. Back button. General.
బ్యాటరీలో వచ్చిన Settings మనం చూద్దాం.
Button.
ముఖ్యంగా ఇది iPhone fifteen pro, pro max and sixteen, sixteen plus, sixteen pro, sixteen pro max మాత్రమే ఈ ఫీచర్ వర్క్ అవుతుంది. Because it's completely depends on A I అనమాట.
Accessibility.
Okay, చూద్దాం.
Button. General. Battery. Button.
బ్యాటరీలోకి వెళ్ళిన తర్వాత
ninety-six percent. FaceTime. On screen. View all battery. View all battery usage.
ఇక్కడ
Button. Battery health. Button. Charging. Button.
Battery health అదంతా మీ ఆల్రెడీ మనం లాస్ట్ టైం చూసాం కదా, మనం చేసిన ట్యూటోరియల్స్లో కౌశిక్ మీకు చెప్పారు.
Power mode. Adaptive.
So ఈ పవర్ Mode అనేది కొత్తగా వచ్చింది.
Button.
ఇక్కడ పవర్ మోడ్ అడాప్టివ్, ఇక్కడ క్లిక్ చేద్దాం.
Adaptive power. Switch button. On.
So adaptive power switch on అంటే ఇది ఆన్లో ఉంటుంది. ఎవరైనా ఆఫ్లో ఉంటే దీన్ని ఆన్ చేసుకోండి. తర్వాత
Adaptive power notifications. Switch button. On.
Adaptive power notification. ఈ అడాప్టివ్ పవర్ మోడ్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మన ఫోన్ని సిక్స్ అవర్స్ వాడాం, రేపు ఎయిట్ అవర్స్ వాడామనుకోండి.
సో ఈ రోజు కంటే రేపు ఎక్కువ టైం వాడాం కాబట్టి ఏ యాప్స్ అయితే మనం ఎక్కువ వాడామో ఆ యాప్స్కి పవర్ ఉంచుకొని ఏదైతే వాడకుండా ఉన్న యాప్స్ని పవర్ తక్కువ చేసి మనకి పవర్ అడ్జస్ట్మెంట్ చేసి ఇది చూపిస్తుంది అనమాట. అలాగే నోటిఫికేషన్ కూడా మనకు వస్తుంది, నిన్న మీరు ఎంత టైం వాడారు, ఈరోజు ఎక్కువ వాడుతున్నారు, సో కాబట్టి కొన్ని యాప్ కొన్ని యాప్స్ని ఆప్టిమైజ్ చేసి చేయబడుతుంది అని చెప్పి మనకి అక్కడ త్రూ నోటిఫికేషన్ ద్వారా మనకి నోటిఫికేషన్ వస్తుంది. అందుకే ఇక్కడ
Adaptive. Adaptive power notifications. Switch button. On.
ఇక్కడ ఆన్లో ఉందన్నమాట.
Battery. Back button.
Okay, next feature చూద్దాం.
Battery. Back button. Power mode. Settings. Back button. Battery. Button. General. Action button.
ఇప్పుడు మనం యాక్సెసిబిలిటీలోకి వెళ్దాం.
Accessibility. Button. Personalize iPhone in ways that work best for you with accessibility feature. First. Voiceover. On. Zoom. Voiceover. On.
Yes, voice over మీద క్లిక్ చేద్దాం.
Button. Voiceover. Switch button. Voice. Double tap to activate it. Learn more. Link. What's new in voiceover? Link.
Yes, ఇక్కడ క్లిక్ చేద్దాం, what's new in voice over.
Close. Voiceover.
ఇది మొత్తం వినండి.
Heading. What's new in voiceover in i O S twenty-six? Heading. Magic Tap. Customize Magic Tap behavior in voiceover greater than commands greater than Magic Tap.
So what's new in voice ఓవర్లో కస్టమైజ్ మ్యాజిక్ ట్యాప్ అనేది ఇక్కడ ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. ఇదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కాల్ కట్ అవ్వగానే బై మిస్టేక్ ఎక్కడ డబల్ ట్యాప్ చేసినా టూ ఫింగర్స్తో సాంగ్ అనేది ప్లే అయిపోతుంది. అది కూడా యాపిల్ మ్యూజిక్ సబ్స్క్రిప్షన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్లే అవుతుంది. అలా ప్లే అవ్వకుండా దీన్ని కస్టమైజ్ చేసుకోవడానికి ఇక్కడ ఆఫ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట.
What's new in voice? Magic Tap. Customize Magic Tap behavior in voiceover greater than commands greater than Magic Tap.
Yes, ఇది వాయిస్ ఓవర్లో కమాండ్స్లో మ్యాజిక్ ట్యాప్ దగ్గర ఉంటుంది.
Copied speech rotor. Manage recently copied speech phrases and choose what to paste.
Yes, ఈ కాపీ స్పీచ్ అంటే ఏంటంటే లైక్ ఆండ్రాయిడ్లో క్లిక్ బోర్డ్ ఎలాగైతే ఉంటుందో ఇక్కడ ఈ కాపీ స్పీచ్ అనేది ఉంటుంది. ఇందులో మనం పది టెన్ వర్డ్స్ వరకు మనం ఇక్కడ కాపీ చేసుకోవచ్చు. దాన్ని వేరే దగ్గర కావాలంటే మనం పేస్ట్ చేసుకోవచ్చు.
Reset voiceover settings. Reset all voiceover settings with the press of a button.
Yes, ఇదేంటంటే reset voice over settings. Voice ఓవర్లో మనకి ఏమైనా బగ్స్ ఉన్నాయనిపించినా, ఏదైనా ఇష్యూస్ వచ్చినా ఈ ఆప్షన్ ద్వారా మనం వాయిస్ ఓవర్ సెట్టింగ్స్ మొత్తం రీసెట్ చేసుకొని మళ్ళీ మంచిగా సెట్ చేసుకుంటే పర్ఫార్మెన్స్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అఫ్కోర్స్ ఐఓఎస్ అంటేనే చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అంత అవసరం అయితే మోస్ట్లీ రాకపోవచ్చు.
New Indian voices. VoiceOver now supports additional Bangla, Gujarati, Hindi, Marathi, and Punjabi voices. Describe images. Headings. Screen recognition. Voices. Speech volume. ninety percent. Speaking rate. seventy percent. sixty-five percent.
Yes, speed కూడా తగ్గించాను.
What's new in New Indian voices? VoiceOver now supports additional Bangla, Gujarati, Hindi, Marathi, and Punjabi voices.
Yes, new Indian voices అనేవి చాలా లాంగ్వేజెస్ సపోర్ట్ చేస్తున్నాయి. అంటే వాయిస్ ఓవర్లో ఈ వాయిస్లన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
What's new in Braille in i O S twenty-six?
so Braille గురించి వచ్చింది.
Heading.
ఈ బ్రెయిల్ ట్యూటోరియల్స్ అన్నీ మనం త్వరలో చూడబోతున్నాం.
Braille access. Item. Customize command. More Braille commands.
so ఇవన్నీ బ్రెయిల్ కోసం ఉంటాయి. ఇప్పుడు మనం Back వెళ్ళిపోదాం.
Map Braille ports to more voiceover com. eleven thirteen p m. VoiceOver. Heading. Vo- voiceover. Close. Button.
Okay,
Back button. VoiceOver. VoiceOver. Switch button. VoiceOver speaks items on the screen.
ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పాను కదా voice over reset all settings అని, అవి మనకి
Tap once to double tap to activate the selected item.
ఈ లాస్ట్లో ఉంటాయన్నమాట. ఒకసారి చూపిస్తాను.
Learn more. Link. Verbosity. Button.
Rows nine to twenty-one of twenty-two. Double tap timeout. Reset voiceover settings.
చూసారు కదా, ఇక్కడ మనం డబుల్ ట్యాప్ చేస్తే వాయిస్ ఓవర్ సెట్టింగ్స్ అన్నీ కూడా మనకి రీసెట్ అయితే అయిపోతాయి.
Button.
సో ఇది వాయిస్ ఓవర్లో వచ్చిన ఇదొక ఫీచర్. సో ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Back button. Voiceover on. Button.
So అలాగే మనకి వాయిస్ ఓవర్లో యాక్సెసిబిలిటీ రీడర్ అని చెప్పి మరొక ఫీచర్ రావడం జరిగింది. ఇది ఏంటంటే ఒకప్పుడు స్పోకెన్ కంటెంట్ అని చెప్పి ఉండేది. అది ఎవరైతే లో విజన్ వాళ్ళకి ఒక సర్టన్ ఆఫ్ టెక్స్ట్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని టెక్స్ట్గా ప్లే చేసుకోవడానికి ఉండేది. బట్ ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే టోటల్ బ్లైండ్స్ కూడా దీన్ని మనకు నచ్చిన ప్లేస్లో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్యుమెంట్ ఉందనుకోండి, ఆ డాక్యుమెంట్ దగ్గర మనం చదివించుకోవడానికి డైరెక్ట్గా జస్ట్ యాక్సెసిబిలిటీ రీడర్ని యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా అది చదువుతుంది. అది కూడా మల్టీ లాంగ్వేజ్ ఉన్న డాక్యుమెంట్స్ కూడా అది డైరెక్ట్గా చదువుతుంది. సో దీనికి మనం షార్ట్కట్ ఒకటి పవర్ బటన్ త్రీ టైమ్స్ పెట్టుకోవచ్చు. బట్ అది ఆల్రెడీ వాయిస్ ఓవర్కి సెటప్ అయింది. సో ఇక్కడ మనకి బ్యాక్ ట్యాబ్ అని ఉంటుంది. అంటే మన కెమెరా దగ్గర డబల్ ట్యాప్ లేదా త్రిబుల్ ట్యాప్, ఇది ఏదో ఒక ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకొని దానికి మనం ఈ యాక్సెసిబిలిటీ రీడర్ని కన్ఫిగర్ చేసుకోవాల్సి ఉంటుంది.
Zoom. Off.
Okay,
But. Hub. This. Read and speak. Audio description.
మీకు ఒకసారి చూపిస్తాను.
Physical and motor. Touch. Face I. Touch.
ఈ టచ్లోకి వెళ్ళాలి.
Button. Assistive touch.
ఇక్కడ
Off. Button. If you tap or swipe to wake. Switch. Wait. Shake to undo. If you ten. Vibration. When it, prevent lock. Prevent this. Call audio routing. Call audio. Back tap. On.
చూసారు కదా, Back tap అనేది ఇక్కడ ఆన్లో ఉంది.
Button. Double or triple tap the back of your iPhone to perform actions quickly.
Yes,
Double or triple tap the back of your iPhone to perform actions quickly.
ఇక్కడ మనం కన్ఫిగర్ నేను ఆల్రెడీ ఇక్కడ ఆన్ చేశాను అండ్ దీనికి నేను కన్ఫిగర్ కూడా చేశాను.
Back button. Touch. Audio descriptions. On. Button.
Okay, ఇప్పుడు నేను యాక్సెసిబిలిటీ రీడర్లోకి వెళ్తున్నాను.
Read and speak. Motion. Display. Mode. Read and speak. Button.
Yes, ఇక్కడ రీడ్ అండ్ స్పీక్ అని ఉంటుంది వాయిస్ ఓవర్లో.
Accessibility reader. On.
Yes, already accessibility reader అనేది ఆన్లో ఉంది.
Button. Reader listen to text in the what's new in read and speak. Reader listen to text in the full screen view and customize fonts, layout and background colors.
చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక Document చదివి వినిపిస్తాను చూడండి.
What's new in read and speak. Link. Settings. One new item. App switcher. Settings. Active. Phone. Active. Files. Active. Files. English and Tab. English and Telugu. Text file. Yesterday. two K B.
Okay, ఈ టెక్స్ట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేద్దాం.
English and Telugu. Actions menu. List. Button.
So open చేశాను. ఇప్పుడు కెమెరా బ్యాక్ సైడ్ మనం టూ ఫింగర్స్తో డబుల్ ట్యాప్ చేయాలి. ఒక్కొక్కసారి వెంటనే యాక్టివేట్ అవ్వకపోవచ్చు.
Accessibility reader.
Yes, Activate అయింది.
Image. A blue square on a white background.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే బాటంలో Play ఉంటుంది చూడండి.
Folder. An illustration of a blue square and a white square. Folder. nineteen seventy-six. nineteen seventy-six. nineteen seventy-six. When Steve Jobs. nine. Playback position zero of zero. fifty-nine.
Yes, playback position వచ్చింది కదా.
Adjustable. Rewind. But play.
So play చేస్తున్నాను వినండి.
Button. Play. When Steve Jobs, Steve Wozniak, and Ronald Wayne established Apple in nineteen seventy-six, there was no way they could have envisioned the brand to be a global trendsetter. A household name, Apple Incorporated is undoubtedly one of the largest and most recognized brands in the world today. Its products like the iPhone, iPad, Apple Watch, et cetera have set a new standard of quality and revolutionized the industries in many ways. These products have continuously demonstrated why Apple is successful around the world. However, there is more to this Tim Cook-led tech giant than meets the eye. There are many facts about Apple that many of us don't know.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్టీవ్ జాబ్స్, స్టీవ్ వోజ్నియాక్ మరియు రొనాల్డ్ వేన్ ఆపిల్ను స్థాపించినప్పుడు ఆ బ్రాండ్ ప్రపంచ ట్రెండ్ సెట్టర్గా మారుతుందని వారు ఊహించి ఉండలేరు.
చూసారా, తెలుగులోకి ఆటోమేటిక్గా.
ఇంటింటికి ప్రసిద్ధి చెందిన యాపిల్ ఇంక్ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత గుర్తింపు పొందిన బ్రాండ్లలో ఒకటిగా నిస్సందేహంగా ఉంది. ఐఫోన్, ఐప్యాడ్, యాపిల్ వాచ్ మొదలైన దాని ఉత్పత్తులు నాణ్యతకు కొత్త ప్రమాణాలను నిర్దేశించాయి మరియు పరిశ్రమలను అనేక విధాలుగా విప్లవాత్మకంగా మార్చాయి. ఈ ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా యాపిల్ ఎందుకు విజయవంతమవుతుందో నిరంతరం ప్రదర్శించాయి. అయితే టిమ్ కుక్ నేతృత్వంలోని ఈ టెక్ దిగ్గజంలో కంటికి కనిపించే దానికంటే ఎక్కువ ఉంది. మనలో చాలా మందికి తెలియని యాపిల్ గురించి చాలా వాస్తవాలు ఉన్నాయి.
సో ఇది మనకి యాక్సెసిబుల్ రీడర్ అనేది ఇంత పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాపీ స్పీచ్ దీని గురించి మనం తెలుసుకుందాం. సో ఈ కాపీ స్పీచ్ అనేది ఆండ్రాయిడ్లో ఏదైతే క్లిక్ బోర్డ్ ఉంటుంది కదా, దానికిలాగే ఇది కూడా ఉంటుంది. ఇందులో మనం టెన్ వర్డ్స్ వరకు మనం పెట్టుకోవచ్చు. అయితే దీన్ని ఆపరేట్ చేయాలంటే త్రీ ఫింగర్స్తో ఫోర్ టైమ్స్ క్వాడ్రపుల్ ట్యాప్ చేస్తేనే ఇది వర్క్ అవుతుంది. అలా కాకుండా డైరెక్ట్గా కాపీ బటన్, పేస్ట్ బటన్ ఎలాగైతే ఆప్షన్స్ వచ్చినప్పుడు కాపీ బటన్ మీద క్లిక్ చేస్తే అయితే ఇది కాపీ అయితే అవ్వదు. సో ఇప్పుడు మనం ఒక త్రీ లైన్స్ కాపీ చేసి అది ఎలా వర్క్ అవుతుందో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నేను సఫారీ ఓపెన్ చేస్తున్నాను.
Telegram. Safari.
Okay, ఇక్కడ ఒక త్రీ lines మనం కాపీ చేద్దాం.
Safari. Netflix Home. Link. Media Center. Link.
Media center,
Media Center copy to clipboard.
okay, next
Jobs. Link. Media Center. Investor Relations. Link.
investor relation,
Investor Relations copy to clipboard.
okay, next
Media Center. Jobs. Cookie preferences. Link. Terms of use. Link.
terms of use.
Terms of use copy to clipboard.
So ఈ మూడు మనం కాపీ చేసాం. ఇప్పుడు మనం వేరే ఒక చార్ట్ ఓపెన్ చేద్దాం.
WhatsApp. Toolbar. Share. Button. I M G underscore zero zero one five. nine thirty-nine P M. nine. I M G underscore zero. Done. Button. Compose message. Text field. Compose message. Text field. Is editing.
Okay, ఇప్పుడు ఎడిట్ బాక్స్ మీద Cursor అయితే వచ్చింది.
Character mode. Insertion point at start.
సో ఇక్కడ నేను సింగిల్ ఫింగర్ సింగిల్ ఫింగర్తో ఫ్లిక్ డౌన్, ఫ్లిక్ అప్ చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ రౌటర్ తీసుకోవాలి, Edit,
Edit. Copy speech.
Terms of use.
Yes, copy speech, terms of use. So ఏదైతే మనం లాస్ట్ కాపీ చేస్తామో అది మనకి ఫస్ట్కి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను సింగిల్ ఫింగర్తో ఫ్లిక్ అప్ చేస్తాను చూడండి.
Clear all copy speech.
Yes, ఇక్కడ ఏమొచ్చింది? Clear all copy speech. So మనకి ఏవి వద్దనుకోండి, సింగిల్ ఫింగర్తో ఫ్లిక్ అప్ చేస్తే క్లియర్ ఆల్ వస్తుంది. అక్కడ డబుల్ ట్యాప్ చేస్తే మొత్తం డిలీట్ అయిపోతాయి. ఇప్పుడు అదే సింగిల్ ఫింగర్తో ఫ్లిక్ డౌన్ చేస్తాను చూడండి.
Terms of use.
Terms of use, investor relations, media center.
Investor relations. Media center.
మళ్ళీ డౌన్ చేశాను, ఫ్లిక్ డౌన్. ఇప్పుడు మూడోసారి మీడియా సెంటర్ వచ్చింది. ఇందులో నాకు
Investor relations.
Okay investor relation ఇది కావాలి అంటే ఫ్లిక్ అప్ చేశాను. ఇప్పుడు నేను డబుల్ ట్యాప్ చేస్తాను చూడండి.
Investor relations.
Yes, వచ్చింది.
Go to most recent message. Send. Button.
Send.
Send. Voice message. Start voice chat. Button.
Yes, ఈ విధంగా మనకి ఈ కాపీ స్పీచ్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది.
Screen recording.
ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం, మళ్ళీ మనం సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Weather. Vijay. Settings. One new item.
ఇంకా మనకి మరికొన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి.
Set back button. Display and text size. Hover text. Zoom. Off. Voiceover. On.
ఇప్పుడు మనం వాయిస్ ఓవర్లోకి వెళ్ళి కొత్తగా వచ్చిన రెండు వాయిసెస్ అవి ఏంటో చూద్దాం.
Button. Voiceover. Switch button. On. Voiceover.
దీనికి మనం స్పీచ్లోకి వెళ్ళాలి.
What's new in voiceover? Link. Voiceover. Voiceover. Speaking rate. Speaking rate. Adjusts the speaking rate. Speech.
Okay,
Button. Primary voice. Heading. Read. English. United States. Button. Edit voice. Voice. Read. Button. English. India. Heading. A man. Button.
ఈ కొత్తగా అమన్ అని చెప్పి ఒక వాయిస్ వచ్చింది. మనం శాంపిల్ విందాం.
Speak sample.
Hello. My name is Aman.
ఈ విధంగా ఉంటుంది. అలాగే తారా అని చెప్పి ఇంకో వాయిస్ కూడా వచ్చింది, అది కూడా చూద్దాం.
Download Isha. Isha. Download. Rish. Download Sanji. Siri. Download. Download. Tara. Download.
Yes, Tara.
Tara. Button. Speak sample.
Hello, my name is Tara.
So ఇక్కడ మనకి కొంచెం స్ట్రక్ అయినట్టు అనిపిస్తుంది, because ఇది ఇంకా కొత్తగా డెవలప్ అయిన వాయిసెస్ కాబట్టి మేబీ అప్కమింగ్ అప్డేట్స్లో వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫిక్స్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Voice. Back button. Edit voice. Voice. Read. Speech. Back button. Read. English. United States. Button. Voiceover. Back button. Speech. Button.
Okay,
Back button. Voiceover. On. Button.
ఇప్పుడు మనం ఐఫోన్లో కొత్తగా కొన్ని రింగ్ Tones అయితే రావడం జరిగింది.
Settings. Back button. Settings. Heading.
ఆ రింగ్ టోన్స్ గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అందులో ఒక టూ త్రీ రింగ్ టోన్స్ మనం శాంపుల్గా ప్లే చేసి చూద్దాం.
Display and brightness. Button. Face I D and passcode. Emergency. Pri- Game center. Button. Pro- fa- screen time. Focus. But. Sounds and haptics.
Okay, చూద్దాం.
Button. Silent mode. Heading. Silent. iPhone will not play ringtones, alerts and system sounds. iPhone will still play alarms, timers, music and audio from videos.
Silent mode. Ring mode.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి డిఫాల్ట్గా కొత్తగా ఒక ఫీచర్ వచ్చింది ఐఫోన్లో.
Silent mode. Heading.
జనరల్గా ఇప్పటివరకు ఏంటంటే ఐఫోన్లో మైక్రోఫోన్ అనే ఒక ఆప్షన్ లేదు. బట్ కొత్తగా automatic microphone and device microphone అంటే ఐఫోన్ మైక్రోఫోన్ అనే ఒక కొత్త ఫీచర్ కూడా రావడం జరిగింది. ఇదేంటంటే ఆటోమేటిక్ సెలెక్ట్ చేసుకుంటే ఫోన్ వాడినప్పుడు ఫోన్ మైక్రోఫోన్ తీసుకుంటుంది, ఏదైనా హెడ్ ఫోన్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ కనెక్ట్ చేస్తే ఆ మైక్రోఫోన్ తీసుకుంటుంది.
Silent mode. iPhone. Show and status bar. Input. Ringtone and alerts.
చూడండి ఇక్కడ.
Input. iPhone microphone.
So నేను input My iPhone microphone తీసుకున్నాను రికార్డింగ్ కోసం.
Button.
ఓకే, ఇప్పుడు మనం
Ringtone and alerts. Heading. Volume. one hundred. Change with button. Haptics. The volume buttons will. Ringtone. Button. P R plus nine one nine one six zero zero.
okay ring tones మనం check చేద్దాం.
Ringtone. Back button. P R. Prime. Store. Heading. Tone store. Download. This will download. Reflection. Button.
ఇక్కడ చూసారు కదా రిఫ్లెక్షన్ అని చెప్పి ఇది ఎప్పుడో ఉన్నది. దీనికి అడిషనల్గా ఒక సెవెన్ రింగ్ టోన్స్ అయితే యాడ్ అయ్యాయి. నేను ఒక టూ త్రీ చూపిస్తాను.
Arpeggio. Button. Reflection. But.
ఇక్కడ క్లిక్ చేయాలి మనం.
Reflection. Button. Default. Button.
So ఈ డిఫాల్ట్ ఒకసారి
Reflection. Button.
పాత రింగ్ టోన్ మనం ప్లే చేసి చూద్దాం.
Reflection. Button. Arpeggio. But. Reflection. Reflection.
Okay, ఈ డిఫాల్ట్ ప్లే చేద్దాం.
Default. Button. Selected. Default. Button.
ఇది ఎప్పుడు డిఫాల్ట్గా ఉండేది.
Buoyant. Button.
Next
Selected. Buoyant. Button.
చిన్న చిన్న డిఫరెన్స్ మీరు గమనించండి.
Dreamer. Button. Selected. Dreamer.
Dreamer ఇది చాలా బాగుంటుంది.
Button. Pond. Button. Selected. Pond. Button.
ఇదొకటి.
Pop. Button.
Next
Selected. Pop. Button. Reflected. Button.
Reflected,
Selected. Reflected.
ఇది ఎక్సలెంట్గా ఉంటుంది Friends.
Button. Search. Button.
Search, so ఇది వెస్ట్రన్ టైప్ కావాలనుకున్న వారికి ఇది చాలా బాగుంటుంది.
Selected. Ringtone. Back button.
So ఇది మనకి ఐఫోన్లో కొత్తగా వచ్చిన ring tones.
Sounds and haptics. Back button. Ringtone. Button. Settings. Back button. Settings. Heading.
So ఇప్పుడు మనం
Privacy and security. Button. Emergencies. Face I D and passcode.
ఫోన్లో వచ్చిన కొన్ని Features గురించి మనం తెలుసుకుందాం.
Button. Emergency. Privacy and sec. Game send. iCloud.
Apps. Button. Selected. Section index. Calculator. Button. Cap C. App. App. Adrenox Connect. Cap A. Default apps. Section index.
Okay, section మీద వెళ్దాం.
Adjustable. Cap B. Cap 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 G. Cap A. Cap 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 N. Cap O. Cap P.
Okay
Selected. Passwords. Pay. Phone. Phone P. Phone. Button. Allow phone to access.
Okay జనరల్గా మనకి ఐవోఎస్ ట్వంటీ సిక్స్లో ఫోన్ ఏదైతే యాప్ ఉందో ఈ యాప్లో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి.
Heading.
ఫస్ట్ ఇక్కడ చూసిన తర్వాత మెయిన్ యాప్లో కూడా వెళ్దాం. అంటే ఇది మనకి ఫోన్ యాప్లో ఉన్న సెట్టింగ్స్ అనమాట. చూద్దాం.
Language. Ink. Ink. My number. But. Share name.
My number.
To personal. Share play. Watch. Call. Res, call forwarding. Call wait. Off. Show my caller I D.
So ఇక్కడ నుంచి మనకి
Tap reasons to call. Start the call as soon as you tap a name or number in the recent list. Hold assist detection. Automatically det- start the call as soon as you tap a name or number in the recent list. Hold assist detection. Automatically detect when you are placed on hold so you can step away. iPhone will then notify you when it's time to pick up.
Yes, ఇదేంటంటే hold assistant, hold call assistant అని చెప్పి ఒక ఫీచర్ వచ్చింది.
Switch button. On. Start the call. Hold assist detection. Automatically detect when you are placed on hold so you can step away. iPhone will then notify you when it's time to pick up. Switch button. On.
Yes, For example ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, మనం ఎవరైనా కస్టమర్ కేర్తో మాట్లాడుతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కాల్ వాళ్ళు హోల్డ్లో పెడతారు కదా, హోల్డ్లో పెట్టినప్పుడు మనం ఫోన్ పక్కన పెట్టేయచ్చు. ఇది ఆన్ చేసి పక్కన పెట్టేస్తే వాళ్ళు ఎప్పుడైతే మన కాల్ లిఫ్ట్ చేస్తారో మనకి నోటిఫై చేస్తుంది, రింగ్ అవుతుందన్నమాట. సో అప్పుడు మనం వాళ్ళతో కాల్ మాట్లాడచ్చు. సో ఇది మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫీచర్. ముఖ్యంగా మనకి ఏదైతే స్పామ్ కాల్స్ వస్తాయి కదా, క్రెడిట్ కార్డు కానీ loan calls, credit card calls ఇలాంటివి వచ్చినప్పుడు మనకి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఒకటి కొత్తగా వచ్చిన ఫీచర్ ఫోన్లో. Next,
Live voicemail. Switch button. Off. View a transcript of an incoming. Screen unknown. Never. Calls from unsaved. Screen unknown callers. Heading.
Yes, ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ వచ్చాయి కొత్తగా. స్క్రీన్ అన్నోన్ కాలర్స్ అని చెప్పి హెడ్డింగ్ ఉంది కదా.
Never. Calls from unsaved numbers will ring and missed calls will be displayed on the recent list. Screen. Never. Calls from unsaved numbers will ring and missed calls will be displayed on the recent list.
so Unsave numbers అనేవి రింగ్ అవ్వకుండా కాల్స్ లిస్ట్లో ఉంటాయని చెప్పి చెప్తుంది. చూద్దాం.
Screen un. Never. Calls from unsaved numbers will ring and missed calls will be displayed on the recent list.
Yes, అంటే కాల్స్ అయితే రింగ్ అవ్వ కానీ రీసెంట్ కాల్ లిస్ట్లో మిస్ మిస్డ్ కాల్స్ అనేవి చూపిస్తాయి. ఇది ఒక ఆప్షన్ ఉంది.
Ask reason for calling. Calls from unsaved numbers will be asked for more information before iPhone rings.
Yes, ఇదేంటంటే మనకి ఎవరైనా కాల్ చేసినప్పుడు ఆస్క్ రీజన్ అంటే అవతల వాళ్ళని అడుగుతుందన్నమాట ఏఐ అనేది.
Calling and data rates may apply.
So please tell your name and what is the reason to call అని అడుగుతుంది. సో దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ కూడా ఉంది. అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏదైనా ఫుల్ బిజీ వర్క్లో ఉన్నప్పుడు మనకు డిస్టర్బెన్స్ ఉండదు. బట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అందరికీ లాంగ్వేజెస్ రావాలని లేదు. కొంతమంది ఏంటంటే చెప్పేది విని అదకి అర్థం కాకపోవచ్చు. సో కాబట్టి వాళ్ళు ప్రాపర్గా చెప్పలేకపోవచ్చు. నేనైతే దీన్ని ఆఫ్లో పెట్టుకున్నాను.
Silence. Calls from unsaved numbers will be silenced, sent to voicemail and displayed on the recent list.
Yes, ఈ Option ఏంటంటే మనకు వచ్చిన కాల్స్ అన్నీ సైలెంట్లోకి వెళ్ళిపోయి ఏదైతే వాయిస్ మెయిల్ ఉందో అక్కడికి వెళ్ళి ఉంటాయి.
Calling and data rates may apply.
అక్కడికి వెళ్ళి మనం తర్వాత చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
Call filtering. Heading.
So ఇది మనకి ఫోన్ యాప్లో వచ్చిన కొన్ని ఫీచర్స్.
Apps. Back button.
అలాగే ఫోన్ యొక్క ఇంటర్ఫేస్ కూడా మారింది.
Phone. Button.
అది కూడా నేను మీకు ఇప్పుడు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను.
Settings. Back button. Apps. Button. Settings. Heading.
Dock. Phone.
చూశారు కదా, ఫోన్ యాప్ ఉంది.
Recents. Yuma. Incoming P E mobile. one. Tab bar. Keypad. Tab.
జనరల్గా ఇక్కడ మనకి కీప్యాడు, ఫేవరెట్స్, తర్వాత ఇవన్నీ కిందన ఉండాలి, వాయిస్ మెయిల్స్.
three of four.
బట్ అవన్నీ ఇప్పుడు తీసేసి జస్ట్ మో నాలుగే నాలుగు ట్యాబ్స్ పెట్టారు. పైన మనకి ఫిల్టర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ కిందనే ఉంటే చూద్దాం.
Keypad. Search.
Search ఉంది, keypad,
Tab. four of keypad. Tab. Contacts. Tab.
Calls, ఇవి మాత్రమే ఇక్కడ ఉంటాయి.
Selected. Calls. Tab.
ఇప్పుడు మనం పైన చూద్దాం.
one of four. Calls. Heading. Filter. Button.
ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఫిల్టర్ వస్తుంది.
Classic. Button.
ఇక్కడ చూడండి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి క్లాసిక్, ఇంకొకటి Unified.
Selected. Unified.
Classic మీద క్లిక్ చేస్తే ఏదైతే ఓల్డ్ డైలర్ అంటే ఐఓఎస్ ఎయిటీన్లో ఉన్న డైలర్ ఉందో అది మనకి వస్తుంది. బట్ ఈ క్లాసిక్లో సారీ
Classic. Selected. Unified.
యూనిఫైడ్లో డిఫాల్ట్గా సెలెక్ట్ అయిందంటే కొత్త డైలర్ అనమాట.
Button. Selected. Calls.
Calls, ఇక్కడ మనం Missed calls మీద సెలెక్ట్ చేస్తే ఓన్లీ మిస్డ్ కాల్స్ మాత్రమే చూపిస్తుంది.
Button. Missed. Button. Voicemail. Button.
ఈ వాయిస్ మెయిల్ మీద క్లిక్ చేస్తే వాయిస్ మెయిల్ మాత్రమే వస్తాయి.
Manage filtering. Button.
ఇక్కడ క్లిక్ చేస్తే మళ్ళీ మనం డైరెక్ట్గా ఫోన్ యాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మనం మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ యూనిఫైడ్లో వచ్చిన సెట్టింగ్స్ ఏంటంటే ఒకసారి మనం చూద్దాం.
Dismiss context menu. Button. Recents. Swaroop. Outgoing FaceTime video.
ఇప్పుడు ఈ పేరు ఉంది కదా, Swaroop అనే పేరు.
eight seventeen p m. Button.
జనరల్గా ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తే కాల్ వెళ్ళాలి, ఇది ఐఓఎస్ ఎయిటీన్లో ఉన్న ఫీచర్. బట్ ఇప్పుడు ఏమైందంటే డబల్ ట్యాప్ చేస్తే ఆ కాంటాక్ట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఇదే మనం కిందకి ఫ్లిక్ డౌన్ చేస్తే ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తే కాల్ వెళ్తుంది.
Call. Bin.
Bin అంటే ఇది మనకి delete option.
Remind me in one hour.
Remind me one hour అంటే గంట తర్వాత రిమైండ్ చేయమని, remind me tomorrow, remind me later.
Remind me tomorrow. Remind me later. Activate.
So activate ఈ విధంగా ఉంటుంది.
Default.
ఇక్కడ యాక్టివేట్ చేసి మనం లోపల ఉన్న అడిషనల్ ఆప్షన్స్ కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి ఫోన్లో ఇదొక ఆప్షన్స్ అయితే మనకి రావడం జరిగింది.
Dock. Phone.
So ఇప్పుడు మనం మరొక ఆప్షన్ గురించి తెలుసుకుందాం.
Settings. One new item.
So మనం కొత్తగా
Settings. Heading.
Voice memos, ఎవరైతే ఏఐ ఇంటెలిజెన్స్ యాపిల్ ఏఐ వాడుతున్నారో సో దానికి కొత్తగా spatial three D audio effect అని చెప్పి మనకు రావడం జరిగింది. దీన్ని ఎలా సెటప్ చేసుకోవాలో చూద్దాం. తర్వాత మనం ఒక చిన్న ఆడియో క్లిప్ కూడా వినే ప్రయత్నం చేద్దాం. ఆడియో క్లిప్ విన్న తర్వాత ఆ యొక్క ఆడియో సౌండ్ ఎలా ఉందో మీరు చెప్పండి.
Face I D and passcode. Dictate.
So దీనికి
Button. Dictate. Search. Apps. Button.
యాప్స్లోకి వెళ్ళి ఫస్ట్ మనం Voice మెమోస్లోకి వెళ్ళాలి.
Selected. Section index. Adjustable. Cap B. Caps. Cap. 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 Cap J. Cap F. Cap. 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 Cap U. Select. Cap D.
Yes, Okay, voice memo మీద నేను క్లిక్ చేస్తున్నాను.
Select. Voice memos. Button. Allow voice memos to access. Heading.
Recording options. Heading.
చూసారు కదా, రికార్డింగ్ ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళి
Recording mode. Spatial. Button.
Recording mode spatial, so ఇది మనం సెలెక్ట్ చేయాలి.
Audio quality. Lossy. Button.
Lossy, ఇక్కడ ఇవి తప్పే ఉండవు. దీని మీద క్లిక్ చేస్తే లాసీ, లాస్లెస్ ఈ రెండే ఉంటాయి.
Recording mode. Spatial.
ఇక్కడ క్లిక్ చేస్తే Recording mode మీద స్టీరియో, మోనో, స్పేషియల్ అని ఉంటుంది.
Button.
అదే ఎవరైతే iPhone eleven, twelve, thirteen, fourteen ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ స్పేషియల్ చూపించదు, ఓన్లీ స్టీరియో, మోనో మాత్రమే చూపిస్తుంది. And ఇది కూడా చూపించదు, ఓన్లీ లాస్లెస్ వాళ్ళకి లాస్లెస్ మాత్రమే చూపిస్తుంది.
Audio quality. Lossy. Button.
ఈ లాసీ అనేది దీనికి మాత్రమే వర్తిస్తుంది. సో ఈ సెటప్ అయితే మనం ఇక్కడ చేయాలి. సో ఆడియో అనేది మీకు ఎండ్ ఆఫ్ the వీడియోలో వినిపించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇందాక చివరిలో ఒక వాయిస్ మెసేజ్ ఆడియో నోట్ వినిపిస్తాను, అది అందరినీ వినమని చెప్పాను కదా. సో మనం ఏదైతే త్రీ డీ ఎఫెక్ట్ వాయిస్ మెమోలో వచ్చిన ఆప్షన్ మీ అందరికీ ఇందాక చెప్పాను. సో దానికి సంబంధించిన క్లిప్ ఇది, ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు నేను మిడిల్ ఆఫ్ the centre అంటే సెంటర్లో ఫోన్, ఇప్పుడు నా ఫోన్కి నేను సెంటర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ మాట్లాడుతున్నాను. ఒకసారి మీరు స్లైట్లీ హెడ్ని రైట్ సైడ్కి మూవ్ చేస్తున్నాను చూడండి, నా వాయిస్ని మీరు గమనించవచ్చు ఎలా వెళ్తుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము పడ్డ కష్టానికి మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ మీరు చేసే లైక్, కామెంట్ మాత్రమే. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్ మాట్లాడుతున్నాను, వాయిస్ని మీరు చేంజ్ అనేది గమనించవచ్చు. That means placement left వస్తుందా, ఇప్పుడు మిడిల్లో మాట్లాడుతున్నాను, అండ్ రైట్ సైడ్ వస్తుందా, ఇదంతా కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ video iOS twenty six for the first time తెలుగులో మన Telugu Vision ద్వారా మాత్రమే రావడం జరిగింది. సో Telugu Vision గురించి మీ అందరికీ తెలిసిందే, ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని పరిచయం చేయడంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోస్, అది ఆండ్రాయిడ్ అవ్వచ్చు, ఐఓఎస్ అవ్వచ్చు, కంప్యూటర్స్ అవ్వచ్చు, ముందుగానే మీరు పొందొచ్చు. So once again thanks for watching this video. I will see you in the next video. Bye bye. This is Satya signing off.